Welcome back our shop అండి, శ్రీ లోకేశ్వరి ట్రెండ్స్. ఈ రోజు చెప్పటికి ఏంటంటే మంచిగా చక్కటి ఆఫర్లో పెళ్ళిళ్ళకి పెట్టుబడికి కానీ ఏదైనా సూటబుల్ అయ్యేటటువంటి లైట్ వెయిట్ డిజిటల్ పట్టు శారీస్ చూపిస్తున్నాను. మీకు వెయిట్ అనేది రాదు, ఫుల్ వాషబుల్ అనమాట. మీకు ఎలా కావాలంటే అలా వేర్ చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఒకసారి శారీ అయితే చూసేయండి, మంచి లుక్ తో అయితే వస్తుంది. శారీ మొత్తం ఇలా అయితే వస్తుందండి. బ్లౌజ్ కానీ మనకి పళ్ళు పార్ట్ కానీ ఏదైనా పళ్ళు పార్ట్ లో కూడా మంచి డిజైన్ అయితే పేరప్ చేశారు. ఇది వచ్చేటప్పటికి పళ్ళు పార్ట్, మనకి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇదిగోండి ఇట్లా డార్క్ ఫినిషింగ్ తోటి డిజిటల్ డిజైన్ తోటి, ప్లెయిన్ అయితే రాలేదు, సూపర్ డిజిటల్ డిజైన్ అయితే వచ్చిందండి.
పళ్ళు. ఓకే.
చాలా ఎక్సలెంట్ గా ఉంది. మనకి శారీ కూడా చూసారు ఎంత నీట్ గా ఉందో. డిజైన్ అయితే మాత్రం న్యూలీ ప్యాటర్న్.
సో పల్లోకి టజిల్స్ వస్తాయి అక్క.
పళ్ళుకి మనకి ఇట్లా టజిల్స్ అయితే వస్తాయండి. మంచిగా వేర్ చేసినా కూడా చాలా బాగుంటుంది. ఇదిగో నీట్ గా ఉంటాయి మనకి. ఇది వచ్చేటప్పటికి పళ్ళులు ఇలా చాలా రేర్ కాంబినేషన్ లో అయితే వస్తుంది. మనకి ప్రతి ఒక్క దాంట్లో డిజైన్స్ అన్ని కలర్ చార్ట్ అవైలబుల్ ఉంటుంది. ఇందులో కూడా మంచి డిజైన్స్ చూపిస్తాను, ఒకసారి అయితే చూసేయండి.
ఓకే. సో మనం ఈరోజు అడ్రస్ ఒక్కసారి అక్క మళ్ళీ.
శ్రీ లోకేశ్వరి ట్రెండ్స్ అండి, shop number one zero five one zero six అనమాట. మనకి సిటీ మార్కెట్ లో ఉంటుంది. మనకి వాసవి కాంప్లెక్స్ పక్కనే అండ్ ఆనుకొని ఉంటుంది. మీకు వచ్చేటప్పటికి స్టార్టింగ్ లోనే ఫిఫ్త్ నెంబర్ షాప్ అనమాట. చాలా వెరైటీస్ అయితే ఉంటుంది. మనది పక్కా హోల్సేల్ షాప్. రిటైల్ అయితే వీడియో అయితే ఇస్తున్నాను.
ఓకే.
ఎందుకంటే మనకి ఇప్పుడు పెళ్లిళ్ళకి పెట్టుబడికి చాలా మంది అడుగుతున్నారు. అంటే మనం వీడియో కాల్స్ లో చూపిస్తానే ఉన్నాము, వీడియోస్ పెడతానే ఉన్నాము. చక్కటి మంచి వీడియో అనమాట, మీ అందరికీ చాలా యూస్ఫుల్ అవుతుంది. ఈ శారీ వచ్చేటప్పటికి మనకి ఇట్లా పిస్తా గ్రీన్ కాంబినేషన్ కి డార్క్ మామిడికాయ పచ్చ కలర్ లో అయితే వస్తుంది.
సో వీటి శారీస్ పేరేందక్క?
ఇది వచ్చేప్పుడు డిజిటల్ డిజిటల్ సాఫ్ట్ అనమాట. కుబేర్ పట్టు అంటారు వీటిని యాక్చువల్ గా కుబేర్ పట్టు శారీస్,
ఓకే, కుబేర పట్టు. సో హై ఫ్యాన్సీ డిజిటల్ సాఫ్టీ పట్టు.
సాఫ్ట్ పట్టు. ఇది యాక్చువల్ గా కుబేర్ పట్టు శారీస్ అంటారు వీటిని.
ఓకే.
బ్లౌజ్ కూడా ప్రతి ఒక్క దాంట్లో చాలా ఒకటి మీకు ప్లెయిన్ అయితే వస్తుంది. దీంట్లో ప్లెయిన్ లేకుండా డిజిటల్ లో అనమాట. మనకు వచ్చేప్పటికి ఇలా డిజిటల్ డిజైన్ తో అయితే వస్తుంది.
ఓకే.
చాలా బాగుంటుంది. మనకు వచ్చేటప్పటికి ప్రతి ఒక్క శారీకి వచ్చేప్పటికి కాంట్రాస్ట్ లో బ్లౌజ్, కాంట్రాస్ట్ లో పళ్ళు అయితే వస్తుంది. చాలా బాగా వస్తాయి.
సో మనకి ఇది ప్రైస్ ఎంత పడుతుంది అక్క? మరి స్పెషల్ ఏంటి?
ప్రైస్ వచ్చేటప్పటికి స్పెషల్ ఏంటి అనుకుంటున్నారా? రేపు లక్ష్మీవారం కాబట్టి మనం ఇస్తున్న స్పెషల్ ఏంటి, మన మహాలక్ష్ములకి మనం ఒక చిన్న ఆఫర్ అయితే ఇద్దాము. మనం చాలా రీజనబుల్ ప్రైస్ ఇస్తే that free shipping అనమాట. Only five double nine rupees free shipping అనమాట. ఇంకా ఎవరైనా బల్క్ లో మీకు హోల్సేల్ గా కావాలన్నా కూడా కాంటాక్ట్ చేయండి. మన దగ్గర బల్క్ ఆఫ్ అవైలబిలిటీ ఉంటుంది. మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేటప్పుడు చాలా తక్కువ, only five double nine free shipping అనమాట. మీకు ఆ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను.
Free shipping. ఓకే.
చాలా బాగుంటుంది శారీ వచ్చేటప్పటికి.
అంటే ఇప్పుడు నాకు డౌట్, మామూలుగా బయట ఈజీగా ఎయిట్ హండ్రెడ్ అలా ఆఫర్ పెట్టి అమ్ముతున్నారు
ఎయిట్ నుంచి మనకి లెవెన్ మధ్యలో కంపల్సరీ ఉంటుంది. మీరు ఎక్కడికి వెళ్ళి బేరం ఆడి ఎంత చేసి ఎంత చూసుకున్నా కూడా మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేప్పటికి ఎనిమిది వందల యాభై తొమ్మిది వందలు అలా మీకు వస్తుంది. మన షిప్పింగ్ లేకుండానే మీకు అట్లా షాప్ లో ప్రైస్ మనం ఇచ్చేది మీకు ఇంటికి వచ్చేటప్పటికి మనం ఇస్తున్న price only five double nine rupees మాత్రమే.
విత్ షిప్పింగ్ లేకుండా. అవును,
చాలా అంటే చాలా వేరియేషన్ వస్తుంది.
ఫైవ్ డబల్. ఒకవేళ బల్క్గా అప్పుడు మనకు ఒక పెట్టుబడి కదా, ఫర్ సపోజ్ మ్యారేజెస్ ఉన్నాయి, ఒక యాభై కావాలి, ఒక వంద కావాలన్న వాళ్ళకి
అవైలబుల్ ఉంటే ఇబ్బంది ఏం లేదు, అవైలబుల్ ఉంటే ప్రైస్ కూడా మంచి జెన్యున్ గా ఉంటుంది. షాప్ విజిట్ చేసేయండి, మీ ప్రైస్ అనేది సపరేట్ ఉంటుంది. హోల్సేల్ గా కూడా ఇంకా మన దగ్గర స్టార్టింగ్ వన్ ఫిఫ్టీ నుంచి శారీస్ అయితే అవైలబుల్ ఉంటుంది. ప్రతి వన్ ఫిఫ్టీ నుంచి వీటిలో మనకి శారీస్ అనేది ఇలా చూపిస్తానండి.
వన్ ఫిఫ్టీ.
లాంగ్ లెంత్ లో మీకు బ్లౌజ్ పళ్ళు ప్రతి ఒక్కటి కాంట్రాస్టే వస్తుంది. ఇట్లాగా అన్ని శారీస్ కూడా మనకి ఇట్లా కాంట్రాస్ట్ వస్తుంది. డిజిటల్ డిజైన్ తోటి బ్లౌజ్ అయితే వస్తుంది. ప్రతి ఒక్క దానికి కూడా సూపర్ గా ఉంటుంది. ఏంటంటే ఫోల్డింగ్ పోకుండా నీట్ గా ఉంటాయి అన్నమాట. ఇవి కొంచెం మనకి సాఫ్ట్నెస్ వస్తాయి కాబట్టి కొంచెం ఈజీగా ఉంటుంది కాబట్టి ఇలా చూపిస్తున్నాను. కలర్స్ మ్యాచ్అప్ కూడా చూపిస్తున్నాను ప్రతి ఒక్క దానికి.
సో మనకి నచ్చింది ఏదైనా సరే సింగిల్ శారీ కూడా కొరియర్ ఉంటుంది.
సింగిల్ శారీ కూడా courier, free shipping, only five double nine మనం ఇస్తుంది ఆఫర్బుల్.
okay. సో మనకి శారీ మొత్తం కూడా చూసుకుంటే మనకి వచ్చేసరికి జెరీ అనేది అండి ఇది. ఇదంతా కూడా హీటెడ్ ప్రింట్, ప్రాయల్ ప్రింట్ రాదు. అండ్ మనకు చూసుకుంటే మీరు చుట్టుపక్కల ఉన్నది షాప్కి విజిట్ చేయండి. అండ్ మనకి శారీ మొత్తం కూడా చూసుకుంటే ఇదిగోండి, ఇదంతా కూడా జెరీ వీవింగ్ అనమాట. మనకి డిజిటల్ హై ఫ్యాన్సీ టైప్లో వస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే చాలా స్మూత్. ఇప్పుడు బయట త్రిబుల్ నైన్ ఆఫర్తో మనకి కొబ్బరి పట్లు పదకొండు వందలు, పన్నెండు వందలు, వెయ్యి రూపాయలు అలా అమ్ముతున్నారు.
మీకు షోరూమ్ లో చూసినా కూడా మీకు వచ్చేటప్పటికి కుబేర్ పట్టు త్రిబుల్ నైన్ ఆఫర్ నడుస్తుంది. ఎక్కడైనా సరే పదిహేను వందలు అమ్మింది త్రిబుల్ నైన్ అని సేల్ చేస్తున్నాం మనం. ఓన్లీ ఫైవ్ డబల్ నైన్ కి మీ ఇంటికి వచ్చేలా ఇస్తున్నాం. ట్రస్టీగా తీసుకోండి. క్వాలిటీ అయితే చాలా బాగా వస్తుంది. మీకు మెయింటెనెన్స్ చక్కగా ఫ్రీ అండి. మీరు ఎలా కావాలంటే అలా వాష్ చేసుకోవచ్చు. నెంబర్ ఆఫ్ కలెక్షన్ అండి. కలర్స్ కూడా చూడండి ఎంత బాగుందో. హనీ కలర్ అయితే కింద వస్తుంది, చాలా బాగుంటుంది శారీ వచ్చేటప్పటికి.
ఓకే. సో నెక్స్ట్ నెమల డిజైన్.
మనకి ప్రతి ఒక్క డిజైన్ ఉంటుంది. పికాక్ డిజైన్ ఉంటే డిజిటల్ పికాక్ చాలా బాగా వస్తుంది. దీనికి కూడా మనకి పళ్ళు పార్ట్ కూడా మనకి కాంట్రాస్ట్ లానే వస్తుంది.
ఒక్కసారి దీని బ్లౌజ్ కూడా చూద్దాం అక్క.
ఆ బ్లౌజ్ మనకి డిజిటల్ డిజిటల్ డిజైన్ తోటి ఇదిగోండి ఇట్లా ఫ్లవర్ తోటి అయితే వస్తుంది.
ఓకే, ప్రతిదానికి డిజిటల్.
ప్రతి ఒక్కటి మనకి ప్లెయిన్ లేకుండా
కానీ కొంతమంది వెయ్యి రూపాయలు పెట్టుకున్నా కూడా ఆ బ్లౌజ్ డిజైన్ అనేది రాదు.
ప్లెయిన్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది.
అవును, ప్లెయిన్ వస్తుంది.
మనకి ఏంటంటే డిజిటల్ డిజైన్ తో తీసుకొచ్చాం. క్వాలిటీ హెవీ శారీస్ మంచిగా అయితే వస్తాయి అనమాట. శారీస్ వచ్చేప్పటికి only only five double nine rupees free shipping అయితే ఇచ్చేస్తున్నాను.
okay.
కంపల్సరీ చూడండి, చాలా బాగుంటుంది శారీ వచ్చేప్పటికి. ఇది చూసారా మల్టిపుల్ కలర్ తోటి, ఇక్కడ చూసారా మనకి మల్టిపుల్ కలర్ డిజైనర్ టైప్ వచ్చింది. డిజిటల్ బంచ్ అన్నమాట. చాలా సూపర్ గా ఉంటుంది శారీ. సెట్ వైజ్ కావాలన్నా మనం కాంటాక్ట్ చేయొచ్చు.
సో చుట్టుపక్కల ఉన్న అయితే షాప్ విజిట్ చేయండి, మీకు మంచి ఆఫర్ అనమాట. ఇదైతే ఎవరు మిస్ అవ్వద్దు. మనకు వచ్చేసరికి పెట్టుబడులు ఉన్నాయి కాబట్టి మన స్టార్టింగ్ ప్రైస్ ఎంత అక్క పెట్టుబడులకి?
వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి ఉంటాయి. మీకు మంచిగా క్లాత్ అసలు రిమార్క్ లేకుండా కావాలంటే వన్ ఎయిటీ నుంచి తీసుకోండి. రిమార్క్ అనేది రాదు. బల్క్ ఆఫ్ తీసుకోవచ్చు. మీకు ఎక్కడికైనా సరే కొరియర్ సర్వీస్ ఉంది, ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది, వీడియో కాల్ కూడా మనకి ఫెసిలిటీ ఉంది కాబట్టి తప్పకుండా యూజ్ చేసుకోండి.
ఓకే. సో క్యాట్లాగ్స్లో
కెట్లాగ్ వచ్చేప్పుడు త్రీ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది కెట్లాగ్ ఐటమ్.
స్టార్టింగ్. సో మనకి పక్కా ఆరు ముప్పై కట్టింగ్ వచ్చి మనకి.
పక్కా ఆరు ముప్పై వస్తుంది. కెట్లాగ్ వస్తుంది, మల్టిపుల్ కలర్స్ తో వస్తుంది మీకు.
ఓకే.
కెట్లాగ్ అంటే ఇంక మీకు తెలిసిందే కదా, మనకి ఫోటో కెట్లాగ్ వస్తుంది చక్కగా అండి.
సో గుడి ఫ్యాషన్లు స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి.
మనకి ఆల్రెడీ మన దగ్గర గుడి ప్రతిష్టలు బేరాలు కూడా స్టార్ట్ అయిపోయినాయి. చాలా బాగుంటుంది. మన దగ్గర బేరాలు చక్కగా నడుస్తున్నాయి. ఒకసారి చూసేయండి, ఏ కలర్ ఆ కలర్ అయినండి. మీరు ఎన్ని చూసినా కూడా ఇంకా ఇంకా చూడాలనిపించే కలర్సే ఉంటాయి మన దగ్గర వచ్చేటప్పటికి.
ఓకే. సో కలెక్షన్ అయితే నిజంగా అల్టిమేట్ కలెక్షన్ అండి. మనకు వచ్చేసరికి కేవలం కేవలం ఫైవ్ డబల్ నైన్కే ఈరోజు అవైలబుల్గా ఉందన్నమాట. అంటే చాలా వర్తబుల్ కలెక్షన్. ఎందుకంటే హై ఫ్యాన్సీ డిజిటల్ సాఫ్టీ పట్టు మనకు వచ్చేసరికి డిజిటల్లో మీకు జెర్రీ అనేది శారీ మొత్తం కూడా చూడండి పేరప్ అయింది.
చాలా మందికి డౌట్ రావచ్చు, మనం తక్కువ ప్రైస్ ఇచ్చాం కదా, ఇదేమన్నా ప్రింట్స్ డ్యామేజెస్ అలా అనుకుంటారని లేదండి, ఫ్రెష్ అలా ఏమి ఉండదు మన దగ్గర, అలాంటి అసలు ఉండవండి.
సో డ్యామేజెస్ కానీ మిస్ప్రింట్ కానీ ఏమి ఉండవు.
మన ఫ్రెషెస్ అమ్ముతాము. మన ప్రీవియస్ వీడియోస్ చూస్తే ఐడియా ఉంటుంది. మన ఫ్రెష్ హోల్సేల్ కాబట్టి అసలు అలాంటి ఐటెంలో మనం చేయబెట్టాం.
ఓకే, ఈ జెర్రీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఉంటుంది అక్క.
డిజైన్ మొత్తం ఇది జరీ వస్తుంది, మళ్ళీ డిజిటల్ ఫ్లవర్ వస్తుంది.
ఓకే
కాంట్రాస్ట్ లో కూడా మనకి డిజైన్ కూడా డబల్ డబల్ టైప్ వస్తుందండి. డిజైన్ కూడా డబల్ డిజైన్ చూసారా.
ఓకే సో మనకి
దీనికి వచ్చేప్పటికి దీనికి త్రీ డిజైన్స్ వచ్చినాయి మనకి.
సో బ్యాక్ సైడ్ చూసుకున్నా కూడా మనకి జెర్రీ అనేది వీవింగ్ చాలా బాగా.
సెల్ఫ్ డిజైన్ జరీ వస్తుంది, కింద పట్టీలు పట్టడం అలా ఏమి ఉండదు, చాలా బాగా వస్తుంది. దీంట్లో వచ్చేప్పటికి జరీ వచ్చింది, ఈ ప్రింట్ ఒకటి వచ్చింది, మళ్ళీ మల్టీ కలర్ ప్రింట్ అయితే వచ్చింది. చూసారా, చాలా బాగా వచ్చింది.
ఓకే, సో ఇంత మంచి కలెక్షన్ ఈ రోజు మనం చూసుకుంటే కేవలం five double nine free shipping.
Free shipping ఇస్తున్నాం కాబట్టి ఎవ్వరు మిస్ చేసుకోమాకండి, చాలా బాగుంటుంది. ఆఫర్బుల్ ఐటమ్ అన్నమాట. మంచి ఆఫర్తో అయితే ఇచ్చేస్తున్నాను నేను, చాలా సూపర్ గా ఉంటుంది. ఇదిగోండి కలర్స్ చూసారా ఎంత బాగున్నాయో,
Okay, ఇది హైలైట్గా ఉంది అక్క అసలు కలర్ మటుకు, అంటే అన్ని అన్నీ బాగున్నాయి.
కలర్ అల్టిమేట్ కలర్,
బట్ ఏంటంటే ఇది కొద్దిగా క్లాసీగా అప్పుడు పెళ్ళిళ్ళకి కానివ్వండి దేనికైనా కానీ.
క్లాసీగా ఉంది కదా, దానికి తగ్గట్టు ఇంకోసారి చూసావా ఇంకా క్లాస్ గాను. ఇప్పుడు చాలా వాటికి ఏంటంటే మనం ఎక్కువ ఫ్లోరల్ లైన్ చూస్తాం. ఇప్పుడు పికాక్స్ కానీ బర్డ్స్ కానీ ఇంకా మనకి కొంగల్ డిజైన్ కానీ ఎలిఫెంట్స్ కానీ ఇవన్నీ కలంకారీ డిజైన్స్ ఇప్పుడు ఇంకా మస్తు క్రేజీగా నడుస్తున్నాయి. దాంట్లోనే ఒక స్పెషల్ డిజైన్, ఆ బర్డ్స్ కూడా చూసారా మల్టిపుల్ కలర్ తో అయితే వచ్చింది. ఆ కలంకారీ లతలు కూడా చాలా బాగా వచ్చినాయి అనమాట, చాలా నీట్ గా అయితే వస్తాయి.
ఓకే, సో ఇది ఏమన్నా ఆఫర్ వన్ డేనే ఉంటుంది అక్క?
స్టాక్ ఉన్నంత వాటికే ఉంటుంది మనకి, చెప్తున్నాం కదా.
ఓకే
మన దగ్గర స్టాక్ పెట్టిన వన్ అవర్ టూ అవర్స్ లోనే ఫినిష్ అయిపోతుంది కాబట్టి కొంచెం తొందరగా వీడియో పెట్టిన వెంటనే కొంచెం తొందరగా అప్రోచ్ అవడానికి ప్రయత్నం చేయండి.
ఓకే,
చాలా బాగుంటుంది శారీ వచ్చే మాత్రం. శారీ క్వాలిటీ మాత్రం వన్స్ కనుక మీరు కనుక తీసుకుంటే మనకి
ఇదంతా కూడా హోల్సేల్ ప్రైస్ వచ్చేసరికి five double nine free shipping.
free shipping మనం ఇస్తుంది single sari price.
Okay,
Wholesale కావాలంటే కాంటాక్ట్ చేయండి, మన దగ్గర బల్క్ ఆఫ్ స్టాక్ అనేది అవైలబుల్ ఉంటుంది.
సో హోల్సేల్ వాళ్ళకి ఏమన్నా బెనిఫిట్ ఏమన్నా ఉంటుందా?
చూసారు కదా, ఆ బెనిఫిట్ కంపల్సరీ ఉంటుంది. ఇప్పుడు డిజైన్స్ కలుస్తాయి, కొంచెం క్వాంటిటీ తీసుకుంటే వాళ్ళ ప్రైస్ అనేది లెస్ ఉంటుంది కాబట్టి తప్పకుండా యూస్ఫుల్లే కదా. మాక్సిమం ఏంటి మనం ఎక్కడ కొన్నా కూడా సెట్ వైజ్ తీసుకోమంటారు. ఇప్పుడు మనం ఇస్తున్న యూస్ఫుల్ ఏంటి, ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ సింగిల్ పీస్ తీసుకోమని చెప్తున్నాము. కాకపోతే కొంచెం క్వాంటిటీ తీసుకుంటే ప్రైస్ అనేది లెస్ అవుతుంది.
ప్రైస్ అనేది కుదురుతుంది.
చూసారు కదా ఈ రోజు వీడియో వచ్చేప్పటికి బాగా అనిపించింది కదా. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామా. Thank you for watching.